Maharashtra ముఖ్యమంత్రి ఏక్నాథరావు షిండే ప్రభుత్వం మహిళలకు గొప్ప బహుమతి అందజేసింది. ముఖ్యమంత్రి మాజీ లాడ్కీ బహన్ యోజన, ముఖ్యమంత్రి నా ప్రియమైన సోదరి పథకం కిందికి నెలవారీ 1500 భత్యం ఇవ్వబడుతుంది. మహిళలు ఈ పథకం అందాలంటే దాని గురించి మహిళలు తమ ఐడెంటిటీ మరియు పేపర్ ఫామ్ ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ దరఖాస్తు చేసుకోవాలి అంటే మహిళలకు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఈ పథకం పొందడానికి ఏ ఏ డాక్యుమెంట్ కావాలో అవి మహిళలకు తెలవడం లేదు. మహిళలకు ఈ యొక్క ముఖ్యమంత్రి మాజీ లాడ్కీ బహన్ యోజన పథకం దరఖాస్తు చేసుకోవడానికి తెలుగు మహిళలు మరియు ఇతర కులాల మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని బీజేపీ నాయకులు సుమిత్ పాటిల్ గారు తమ జనసంపర్క కార్యాలయం పక్కన పద్మశాలి సమాజం యువక మండలిలో ఈ యొక్క సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ యొక్క సేవా కార్యక్రమం ప్రారంభోత్సవం బీజేపీ నాయకులు సుమిత్ పాటిల్ గారు అఖిల పద్మశాలి సమాజం bhiwandi అధ్యక్షుడు రామకృష్ణ పొట్టబత్తిని గారి చేతులపై రిబ్బన్ కట్ చేయించి ప్రారంభం చేశారు. ఇట్టి సమయంలో పద్మశాలి సమాజం యువక మండలి అధ్యక్షులు రాజేందర్ వాసం, మాజీ నగర అధ్యక్షులు ఎస్ మల్లేశం, బీజేపీ నాయకులు కొంక మల్లేశం, బాలకృష్ణ కళ్యాణ, విశాల్ పాటారే మరియు తదితరులు పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులు సుమిత్ పాటిల్ మరియు అఖిల పద్మశాలి సమాజం bhiwandi అధ్యక్షుడు రామకృష్ణ పొట్టబత్తిని గారు మాట్లాడుతూ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథరావు షిండే ప్రభుత్వం మహిళలకు గొప్ప బహుమతి అందజేసింది. ముఖ్యమంత్రి మాజీ లాడ్కీ బహన్ యోజన ప్రతి మహిళలు ఈ యొక్క పథకం దరఖాస్తు చేసుకోవాలి. చేసుకుంటే ప్రతి నెల వారికి 1500 రూపాయలు వస్తాయి. మహిళల ఆర్థిక ఇబ్బంది తొలగిపోతుంది అని అన్నారు. అఖిల పద్మశాలి సమాజం bhiwandi అధ్యక్షుడు రామకృష్ణ పొట్టబత్తిని గారు bhiwandi పట్టణం ఉన్న ప్రతి తెలుగు మహిళలకు కోరారు. ఏమనగా బీజేపీ నాయకులు సుమిత్ పాటిల్ యొక్క జనసంపర్క కార్యాలయం వద్ద పద్మశాలి సమాజం యువక మండలి కార్యాలయం వచ్చి దరఖాస్తు చేసుకోండి. బీజేపీ నాయకులు సుమిత్ పాటిల్ గారు చేస్తున్న ఈ యొక్క సేవా కార్యక్రమం చాలా అద్భుతమని ఎంతో పొగిడారు.
కార్యక్రమం మహిళలకు చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం. ముఖ్యమంత్రి మాజీ లాడ్కీ బహిన్ యోజన. ఇది మహారాష్ట్రలో మొట్టమొదటిసారిగా ఎంతో లక్షల కోట్ల మంది మన మహిళలకు ఉపయోగపడే కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు ముందుగా మహారాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ప్రభుత్వం నుండి ఎన్నో స్కీములు వస్తూ ఉంటాయి, కానీ ప్రజలందరికీ కూడా తెలియదు, మన దాకా ఆ యొక్క కార్యక్రమాలు రావు. ఆ యొక్క కార్యక్రమాలను మన అందరి దగ్గరికి తీసుకురావడానికి ఇటువంటి సమాజ సేవకులు, నగర సేవకులు మన అందరికీ కూడా వీళ్ళు మన అందరికీ మనం కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు ఈ స్కీమ్ ఉన్నదో నెలకు 1500 రూపాయలు నిరంతరము ఎప్పుడు మన అకౌంట్లోకి వస్తూనే ఉంటాయి. ఒక్కసారి నమోదు చేసుకున్నట్లయితే ఈ యొక్క స్కీము, ఈ యొక్క యోజన మన అందరికీ కూడా ఎటువంటి ఖర్చు లేకుండా వినామూల్యం మన అందరికీ అందజేయడానికి ఏవైతే ఈ శిబిర్ ఆయోజన చేసినారో ఈ యొక్క శిబిర్కు మా అందరినీ పిలిచి సన్మానించినందుకు ఈ యొక్క సుమిత్ పాటిల్ గారికి, కపిల్ పాటిల్ ఫౌండేషన్ మీకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతాను మా అందరి తరఫున. ఈ 1500 రూపాయలు మనకు చిన్నగా అనిపిస్తుండొచ్చు, కానీ మునుముందు ఇటువంటి ప్రభుత్వం ఉన్నట్లయితే ఇంకా పెంచుకుంటూ పోతూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం, మనం అనుకునేది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎన్నో స్కీములు వస్తాయి, ఎంతో వృద్ధులకు మహిళలకు ఇటువంటి యోజన ఉంటుంది, మనకెందుకు ఉండదని. ఆ యొక్క లోటు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము, ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే, ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఆ యొక్క లోటు కూడా తీర్చడం జరిగింది. ఈ యొక్క 1500 రూపాయలు మహిళల యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మహిళా స్వావలంబన, మహిళా ఆత్మవిశ్వాసం. ఈ యొక్క ఖర్చు ఏ 1500 రూపాయలు మన ఇంటికి ఎంతో అంత దోహదపడతాయి, మన పిల్లలకు కూడా చదివించుకోవడానికి ఎంతో మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు, ఆ యొక్క కార్యక్రమాలని మన దాకా తీసుకొచ్చిన ఇటువంటి నగర సేవకులు ఉన్నందుకు మనం అందరం కూడా గర్వించాల్సిన అవసరం ఉన్నది. दादा, थोड़ी सी लोकसभा में गड़बड़ हुई है, हम तो बहुत नाराज़ हुए हैं, लेकिन आपने बिल्कुल हिम्मत नहीं हारे, दूसरे दिन ही आपने काम पर लगे। ऐसा ऐसा गलती हम लोगों ने पूरा सोच लिया है। थोड़ी सी पैटर्न अलग चला इस बार, इसके लिए अपने को जो परिणाम आई है, लेकिन आगे हम लोग भी आपका हिम्मत देख के हम लोग भी हिम्मत हारे नहीं, हारेंगे भी नहीं और आगे आपके साथ में रहेंगे और अच्छे काम के लिए हमेशा हमेशा आपके साथ में है। तो सभी महिलाओं को, यहाँ के क्षेत्रों में सभी महिलाओं को मैं विनती करता हूँ कि ऐसा एक अच्छी अभूतपूर्व जो योजना है, सभी महिला लाभ ले और महिला शक्ति, महिला आत्मविश्वास बढ़े, ऐसा मैं दो शब्द।